సో సింగరేణికి సంబంధించి అరవై బొగ్గు బ్లాక్లకు ఇయాలే వేలం హైదరాబాద్ లో కేంద్ర మంత్రి kishan reddy చేతుల మీదుగా ప్రారంభం. సో వేలంలో రాష్ట్రానికి శ్రవణపల్లి గని, ఇప్పటికే రెండు గనులు ప్రైవేట్ సంస్థల చేతుల్లోకి. రాష్ట్ర సర్కారు ఆదేశాలతో ఈసారి వేలంతో పాటు వేలం పాటులో పాల్గొననున్న సింగరేణి నామినేషన్ ద్వారా బొగ్గు బ్లాక్లకు కేటాయించాలని కార్మిక సంఘాల డిమాండ్. సో ఇట్లా ఉన్న సో సింగరేణి సంబంధించిన కోల్ ఏవైతే ఉందో సో వాటిని ఇప్పుడు వేలం పాట వేసి సో వాటిని ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటారు లేదా గవర్నమెంట్ సింగరేణి తీసుకుంటుందా అని చెప్పి దానికి వేలం పాట ఉంది. సో ఇది వేలం పాటకి ఇటు bjp కేంద్ర మంత్రి kishan reddy చేతుల మీదుగా కూడా ఇది ప్రారంభోత్సవం జరుగుతుంది. సో దేశవ్యాప్తంగా ఎనిమిది రాష్ట్రాల్లోని అరవై కోల్ బ్లాక్లకు వేలానికి కేంద్ర బొగ్గు గనుల శాఖ రెడీ అయింది. సో మొత్తం దేశవ్యాప్తంగా ఏదైతే అరవై కోల్ బ్లాక్లు ఉన్నా సో వాటన్నిటికి సంబంధించి ఈ రోజు వేలం వేయనున్నట్టు తెలుస్తుంది. సో హైదరాబాద్ కేంద్రంగా శుక్రవారం పదో విడత గనుల వేలాన్ని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి kishan reddy అధికారికంగా ప్రారంభించనున్నారు. వేలం వేయనున్న బొగ్గు బ్లాక్ల వివరాలు అధికారికంగా ప్రకటించినప్పటికీ వాటిలో మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం శ్రవణపల్లిలో సిపి బొగ్గు గని ఉన్నది. సో దీంతో పాటు రాష్ట్రానికి చెందిన మరో రెండు బ్లాక్లు కూడా ఉండవచ్చనే టాక్ వినిపిస్తుంది. కీలకమైన శ్రవణపల్లి బొగ్గు గనిని వదులుకోవడం ఇష్టం లేని రాష్ట్ర సర్కారు ఈసారి వేలం పాల్గొనాలని సింగరేణి సంస్థకు ఆదేశించింది. సో ఏదైతే శ్రవణపల్లి ఏదైతే ఉందో సో ఇది ఎలాగైనా సరే ప్రైవేటీకరణ కావద్దు, సో ఇది గవర్నమెంట్ చేతిలో ఉండాలని చెప్పేసి సో సింగరేణి ఏదైతే ఉందో సింగరేణి సంస్థ కూడా ఈ వేలం పాటలో పాల్గొనాలి, సో మీరు ఎలాగైనా సరే తీసుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. శ్రవణపల్లి ఓసిపిలో పదకొండు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల టన్నుల బొగ్గు నిక్షేపాలు. సో హైదరాబాద్ లో నిర్వహించే పదో రౌండ్ కమర్షియల్ బొగ్గు గనుల వేలంలో అత్యధికంగా ఒడిశాలోని పదహారు గనులు ఒడిశాలోని పదహారు గనులు ఉన్నాయి. ఆ తర్వాత ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ లో పదిహేను చొప్పుల గనులు ఉన్నాయి. ఇవి కాకుండా జార్ఖండ్ ఆరు, బీహార్ మూడు, పశ్చిమ బెంగాల్ మూడు, మహారాష్ట్ర, తెలంగాణలో ఒక్కో గను చొప్పున ఉన్నాయి. ఈ అరవై బొగ్గు గనులకు గాను ఇరవై నాలుగు గనుల్లో పూర్తిగా, మిగతా ముప్పై ఆరు గనుల్లో పాక్షికంగా బొగ్గు అన్వేషణ జరిగింది. సో వేలం పాటలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలు ఏవైనా పాల్గొనే అవకాశం ఉంది. కాగా వేలం జాబితాలో ఉన్న శ్రవణపల్లి ఓసిపిలో సుమారు పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల టన్నుల బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. ముప్పై మూడు ఏండ్ల జీవిత కాలం ఉన్న ఈ గనికి ఒకటి వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడు హెక్టార్ల భూమి అవసరం కాగా డెబ్బై శాతం ఫారెస్ట్, థర్టీ శాతం ప్రైవేట్ భూములు సేకరించాల్సి ఉంటుంది. గతంలో జరిగిన వేలంపాటలో ఒక్క ప్రైవేట్ సంస్థ ఈ బ్లాక్ కు దరఖాస్తు చేసుకున్నప్పటికీ పోటీలో పోటీదారులు ఎవరు లేకపోవడంతో రద్దు చేసి మరోసారి వేలం జాబితాలో చేర్చారు. సో ఇట్లా అనమాట. సో ఇక్కడ పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి, అందులో అంతగానో బొగ్గు ఉంది. సో ఇక్కడ ఈ బొగ్గు గని తవ్వాలంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడు హెక్టార్ల భూమి కావాలి. సో అందులో డెబ్బై శాతం అడవి ఉంది. సో దీనివల్ల అడవి సంపద ఎంత ఖరాబ్ అవుతుందో మనం చూడొచ్చు. అండ్ మిగతా ముప్పై శాతం ముప్పై శాతం ఏదైతుందో సో అది మొత్తం ప్రైవేట్ భూములు ఇవన్నీ కలిపి సో అక్కడ బొగ్గు గనులు చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు.
సో టెండర్ లేకుండానే సింగరేణికి కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. సో బొగ్గు గనుల వేలం ద్వారా కేటాయింపులకు నామినేషన్ పద్ధతులు ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందని, దానివల్ల కేంద్ర సర్కార్ ఇప్పటికి వరకు తొమ్మిది రౌండ్ల వేలం నిర్వహించి మూడు వందల బొగ్గు గనులు కేటాయించిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి kishan reddy తాజాగా పేర్కొన్నారు. బొగ్గు గనులను తనకు ఇష్టం వచ్చిన వారికి ఇచ్చుకోవడాన్ని గత సీఎం కేసీఆర్ వేలాన్ని వ్యతిరేకించారని, అందుకే వేలంలో పాల్గొనవద్దని చెప్పేసి ఆ సింగరేణి ఆదేశించారని ఆయన అన్నారు. ఈసారి సింగరేణి ద్వారా వేలంలో పాల్గొంటామని చెప్పేసి తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గత కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి ఆ ప్రహ్లాద్ జోషికి చెప్పినట్లు kishan reddy తెలిపారు. సో అట్లా అనమాట. సో గతంలో చూసుకుంటే ఏదైతే బొగ్గు గని మన తెలంగాణకు సంబంధించి బొగ్గు గని ఏదైతే సో అది సింగరేణి గవర్నమెంట్ చేతిలో ఉండకుండా ప్రైవేట్ పోవాలి. ప్రైవేట్ పోతే పెద్ద ఇటు కమిషన్లు వస్తాయి, కమిషన్లు వస్తే బీఆర్ఎస్ పార్టీకి లాభం అవుతుంది. కాబట్టి సో గతంలో సింగరేణి మీరు పాల్గొనవద్దని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది, సో పాల్గొనలేదు. సో ఈసారి అది చేజారించుకోవద్దు, చేజార్ చేతులు దక్కరించుకోవద్దు. సో ఎలాగైనా సరే ఇది ఈసారి మనకి తెలంగాణకే కావాలి, అది కూడా ప్రభుత్వం సింగరేణికే కావాలని చెప్పేసి భట్టి విక్రమార్క ఈసారి వేలం పాటలో కూడా పాల్గొంటున్నట్టు మనకు వచ్చిన సమాచారం. సో లాస్ట్ టైం ఏదైతే బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న ప్రహ్లాద్ జోషి ఎవరైతే సో వాళ్ళకి భట్టి విక్రమార్క కూడా చెప్పారు ఏంటంటే ఈసారి బొగ్గు గనులు పెట్టకండి, అంటే దానికి వేలం పాట పెట్టకండి, సో అది సింగరేణి కిందనే తీసుకుంటామని చెప్పి చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి kishan reddy తెలిపారు. సో వేలంలో పాల్గొనే రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదాయం వస్తుందన్నారు. సింగరేణి సంస్థలో రాష్ట్ర ప్రభుత్వానికి యాభై ఒక్క శాతం, కేంద్రానికి నలభై తొమ్మిది శాతం వాటా ఉందని, రోజువారీ పరిపాల పరిపాలనాధికారులన్నీ తెలంగాణ సర్కార్ చేతుల్లోనే ఉంటాయని చెప్పేసి సీఎండిని వాళ్ళే నియమిస్తారని చెప్పేసి చెప్పారు. కేంద్రం జోక్యం ఒక శాతం కూడా ఉండదని, ఎప్పటికీ సింగరేణి కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పేసి పేర్కొన్నారు. కాగా రాష్ట్రం నుంచి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న kishan reddy ప్రత్యేక శ్రద్ధ చూపి బొగ్గు గనులకు టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిలో సింగరేణికి కేటాయించాలని చెప్పేసి అన్ని జాతీయ సింగరేణి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సో పదేళ్లుగా సింగరేణికి ఉత్త చేతులే. సో సింగరేణికి సంబంధించి అక్కడ ఏదైతే ఉందో సో అక్కడ పదేళ్లుగా అసలు సింగరేణికి పనే లేదు, ఉత్త చేతులే ఉన్న ఉత్త చేతులే అని చెప్పేసి వచ్చింది. సో కేంద్ర ప్రభుత్వ నిబంధనల కారణంగా సింగరేణి గడిచిన పదేళ్లలో ఒక్క కొత్త బొగ్గు బ్లాక్ దక్కలేదు. కొత్త గనులు లేకపోవడంతో ఉన్న గనుల్లోనే బొగ్గుల నిల్వ తగ్గిపోవడంతో పాటు సంస్థ మనుగడకు ప్రమాదం పడింది. కొత్త రిక్రూట్మెంట్ లో లేక నిరుద్యోగుల్లో నిరాశ అలముకుంది. మరోవైపు సింగరేణి సంస్థ బొగ్గు గనుల అన్వేషణ మాత్రం ఆపలేదు. నాలుగు ఉమ్మడి జిల్లాలో ఎప్పటికప్పుడు వందల కోట్లు ఖర్చు చేసి పన్నెండు వేల మిలియన్ టన్నుల బొగ్గు నిక్షేపాలను సింగరేణి గుర్తించింది. వాటికి వెలికి తీసేందుకు ప్రణాళిక వేసుకుంది. ఈ క్రమంలోనే కొత్తగా ఇరవై గనుల వరకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. కానీ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన mines and mineral development regulation చట్టం సింగరేణి ఉత్సాహానికి బ్రేకులు వేసింది. సింగరేణి కూడా మిగిలిన సంస్థలాగా వేలం పాటల నుండి గనులను దక్కించుకోవాలి. ఇప్పటికీ తెలంగాణలోని శ్రవణ్పల్లి ఓసీపీ, కేకేఆర్ కేకేఆర్ సత్తుపల్లి ఓసీపీ, కోయగూడెం ఓసీపీ కేంద్ర బొగ్గు గనుల వేలం వేసింది. కానీ గత సీఎం కేసీఆర్ వైఖరి కారణంగా సింగరేణి సంస్థ వేలంలో పాల్గొనలేదు. దీంతో కోయగూడెం, సత్తుపల్లి ఓసిపి మూడు బొగ్గు బ్లాక్లను రెండు ప్రైవేట్ కంపెనీలు టెండర్ల ద్వారా దక్కించుకున్నాయి. కొత్తగూడెం కొత్తగూడెం గనికి నిబంధనల ప్రకారం డబ్బు చెల్లించలేదని కేంద్రం రద్దు చేసిన చేసి నోటీసులు ఇవ్వగా వేలంలో దక్కించుకున్న కంపెనీ కోర్టులో కేసు వేసింది. దీనికి విచారణ నడుస్తుంది. శ్రవణపల్లి గని గతేడాది వేలంలో పెట్టిన టెండర్లు రాకపోవడంతో శుక్రవారం మరోసారి వేలం జాబితాలోకి చేర్చారు. మణుగూరులోని ప్రకాశం ఖని ఓపెన్ కాస్ట్ రెండు, ఇల్లందు కోయగూడెం ఓపెన్ కాస్ట్ మూడు గనులు కూడా టెండర్లో టెండర్లో పిలిచే అవకాశాలు ఉన్నాయి. గత పదేళ్లుగా చూస్తే సింగరేణికి అసలు ఏ గనులు కూడా బ్లాక్ బ్లాక్ చేసే పని పరిస్థితి అక్కడ కనిపించలేదు. సో కాబట్టి అక్కడ ఏదైతే దీని వల్ల ఏమైతే సింగరేణి అక్కడ సింగరేణి చేతిలో ఏం కూడా పనులు లేవు కాబట్టి అక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు, అక్కడ రిక్రూట్మెంట్ లేదు. దానివల్ల సో సింగరేణి నష్టాల్లో ఉన్నట్టు మనకి క్లియర్ గా తెలుస్తుంది. సో కాబట్టి ఈసారి అయినా సరే సింగరేణికి పని ఇప్పించి సో సింగరేణి లాభాల బాట పట్టించాలని చెప్పేసి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి చూస్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఇట్లా అలాగే సింగరేణిపై కుట్ర, గనులు దక్కకుండా bjp బీఆర్ఎస్ అడ్డంకులు.